Hi, welcome back to our channel. పండక్కి ఊరికి వెళ్ళినప్పుడు ఎప్పుడూ మొబైల్స్ వాడుతూ ఉంటాం కదా, సో కాసేపు పక్కన పెట్టేసి సెవెన్ స్టోన్ గేమ్ ఆడుకున్నాము. అదేనండి లగోరి, మీకు అందరికి తెలిసిందే కదా, ఏడు పెంకల ఆట అని కూడా అంటారు. మీలో ఈ గేమ్ ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పటి జనరేషన్ పిల్లలైతే పూర్తిగా అవుట్డోర్ గేమ్స్ ఆడడమే మానేశారు. మొబైల్స్ వచ్చినప్పటి నుండి మొబైల్స్లోనే గేమ్స్ ఆడుకుంటున్నారు. ఈ గేమ్ని టూ టీమ్స్గా డివైడ్ అయ్యి ఆడుతూ ఉంటారు. మీరు వీడియోలో చూస్తున్నట్టయితే మీకు అర్థమవుద్ది.
మిల్కే మధ్యలో పో, మధ్యలో పో, మిల్కే మధ్యలో పో. ఇసురు ఇసురు ఇసురు. అక్కడ నుంచి ఇసురావా పొల్ల? ఈ మిల్కి గీనే ఉంటాను, అది ఎటు పోతలేదు.
అది ఏం చేస్తే పోయి దొరకడా? బాల్ అందుకునే అంత లేదు.
ఎర్రంగి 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 ఎర్రంగి. ఆగండి, అరే ఆగండి అక్క, అక్క ఆగక్క ఆగక్క. పొట్టు అందుకో అందుకో అందుకో.
నువ్వు ఎందుకు వచ్చినావు అక్క?
అటు ఎందుకు పోయినవే?
అట్లా పోవడానికి ఉండదు.
ఇటు నుంచి వచ్చేట్లేదే, ఇటు నుంచి వచ్చేట్లేదే.
ఇటు అందుకో చక్కెర, ఇటు వాళ్ళని అందుకోవాలి.
అట్లా పోవడానికి
వీళ్ళే హుషారు వాళ్ళు. ఇటు రాకుండా చూడు.
ఈ పొట్టోని అందుకో, పొట్టిదాన్ని.
ఇద్దరు ఇద్దరిని.
అట్లా పోవడానికి లేదంటే
ఎర్ర చొక్కాన్ని ఫుల్ కాళ్ళ దగ్గర కొట్టు కింద పడేయగలుగుతా.
నువ్వు ఇటు ఎందుకుంటావు? గట్టిట్లా కొడుతుంది.
రివర్స్ చేసేసిన అక్క, మళ్ళీ ఇట్లా పెట్టినావా?
అయ్.
తాకలేదు. తాకింది కానీ
ఏమైంది? బరబర్ ఉందా?
నువ్వు అడు చూసుకుంటా కింద పడేవయ్యా. ఉరుకులు ఉరుకులు ఉరుకులు. అది ఉరుకుతారు లేదు ఆట.
ఇలా షార్ట్ అంటే బరాబర్ పాస్ పాస్ అవుతుంది, మీరే కొద్దిగా ఫెయిల్ అవుతుంది.
ఆ నలుగురు ఉండే, వీళ్ళు ముగ్గురే ఉండే.
ఇగో వీళ్ళు కొద్దిగా పోతాయి దాన్ని చూడు, ఇక వీళ్ళు పోతాయి. ఆగో.
అక్క.
ఆ మిల్క్ అటు ఉరుగు, ఆ దగ్గర ఉరుగు.
జరిగే.
ఇగో ఇటు ఇటు ఇటు.
రైట్, కలిగింది కలిగింది.
తలిగింది. మంచిగా అయింది, మంచిగా అయింది, మంచిగా అయింది.
మిల్క్ వేస్తే మిల్క్ తీస్తే మంచిగా ఉంటుంది అంటే. అయ్యో,
నలుగురు ఉన్నారు వాళ్ళు.
ఆ నలుగురు ఉన్నారు, అందరు బుచ్చి బుచ్చి వాళ్ళు ఏర్పడతలేరు.
అందరూ చేస్తాము. ఇటు, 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 ఇటు. ఓయ్, ఓయ్, ఓయ్. అయ్యో.
రా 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 రా, పెట్టి మంచిగా కూర్చొని పెడతాంది.
ట్వంటీ కాలే, ట్వంటీ కాలే.
ట్వంటీ
కాదురా, ఎయిటీన్ నైన్టీన్.
నైన్టీన్ ఇంకొకటి ఇంకొకటి.
ఇప్పుడు ఒకటి ఒకటి.
వీళ్ళు ఉంటేనే దొరుకుతాను. ఉరుకోళ్ళు ఉరుకోళ్ళు, పెట్టలు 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 పెట్టలు. వీళ్ళు ఎక్కడ పెట్టని ఇస్తారు ఇక నలుగురు ఉండరా?
ఎవరెవరు? రెండే.
ఉట్టి దద్దమ్మలు ఉండరు. చక్రి, వాళ్ళు ఇద్దరు దద్దమ్మలే. నీకెళ్ళి ఉన్న వాళ్ళు ఇద్దరు దద్దమ్మలే.
మంచి.